గణపతి బప్పా మోరియా రహస్యపు పుటలు మరియు భక్తిబంధం. శతాబ్దాల నాటి చీకటి తెరల మాటున మహారాష్ట్ర పుణ్యభూమిలో పద్నాలుగో శతాబ్దపు అంచుల్లో చించ్‌వాడ్ అనే గ్రామం ఉంది. ఆ పవిత్ర ధరణిలో ఒక నిత్య సత్యమైన భక్తి జ్యోతి వెలిగింది. ఆయనే శ్రీ మోరియా గోసావి. భక్తుని తపస్సు. బాల్యదశలోనే ఆయన హృదయం ఒక అలౌకిక శక్తికి బందీ అయ్యింది. ఆ శక్తే గణపతి, విఘ్నాలను తొలగించే మహదేవుడు. నిశ్శబ్ద సాక్షి మోరియా గోసావి గారి జీవితం అణువణువునా గణనాథుడికే అంకితం. ఆయన ఎక్కడికి కదిలినా, ఏ కర్మ చేసినా ఆ అంతర్లీన ధ్యానం నుండి విడివడలేదు. ఆయన మనస్సు గణపతి పాదాల చెంత నిశ్చలంగా ఉండేది. అంతిమ నివేదన: లోక వ్యవహారాల నుండి విడివడి కేవలం దేవుని సేవకుడిగా తన ఉనికిని ప్రకటించుకున్నాడు. ఆయన భక్తి ఒక సాధారణ ఆరాధన కాదు, అదొక అగ్నిజ్వాల, అదొక అసాధారణ తపస్సు. ఈ అపారమైన త్యాగం మరియు ఏకాగ్రతకు ఫలితంగా సాక్షాత్తు గణపతి దేవుడే ఆయన్ను కాచి కాపాడేవాడు. అదొక రహస్య ఒప్పందం, విశ్వాసానికి ప్రతిఫలంగా లభించే శాంతి మరియు ఆనందం. మహామంత్రం యొక్క ఆవిర్భావం. కాలం కదిలే కొద్దీ మోరియా గోసావి గారి భక్తిశక్తి సామాన్య ప్రజల చెవులకు ఒక గుసగుసగా చేరింది. ఆ భక్తుని పేరు సాక్షాత్తు గణపతి దేవుని నామంతో విలీనమయ్యింది. ప్రజలు పిలవడం మొదలుపెట్టారు, గణపతి బప్పా మోరియా. ఇది కేవలం ఒక పిలుపు కాదు, ఇది ఒక కోడ్ వర్డ్. దేవుడు మరియు భక్తుని మధ్య నెలకొన్న గాఢమైన ఆధ్యాత్మిక బంధాన్ని ప్రకటించే ఒక నిగూఢమైన రహస్యం. మంత్రం యొక్క అర్ధ వివరణ రహస్య విప్పుతోంది. ఈ దివ్య మంత్రంలోని ప్రతి పదానికి ఒక లోతైన మర్మమైన అర్థం ఉంది. గణపతి బప్ప అర్థం ప్రియమైన గణపతి దేవుడు. నిగూఢత: సమస్త విశ్వం యొక్క విఘ్నాలను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఆ ఆదిదేవుడిని మనం ప్రేమగా అధికారం ఇచ్చినట్లుగా పిలవడం. మోరియా అర్థం మోరియా గోసావి భక్తి మాదిరిగా భక్తి చేయడం. నిగూఢత: ఇది కేవలం ఒక పేరు కాదు, ఇది ఒక ప్రమాణం. ఓ దేవా, మేము కూడా మోరియా గోసావి వలె ఈ లోకబంధాల నుండి విడివడి నీపై సంపూర్ణ విశ్వాసంతో జీవించాలని కోరుకుంటున్నాము అని చెప్పే భక్తుల అంతరంగ ఆక్రందన. ముగింపు. అందువలన మీరు ఈ రోజున గణపతి బప్పా మోరియా అని ఉచ్చరిస్తున్నప్పుడు మీరు కేవలం నినాదం చేయడం లేదు, మీరు పద్నాలుగో శతాబ్దపు ఒక గొప్ప భక్తుని వారసత్వాన్ని స్మరిస్తున్నారు. ఇది భక్తి, ప్రేమ మరియు సంపూర్ణ సమర్పణ యొక్క మహామంత్రం. ఇది దేవుని చేరుకోవడానికి రాజమార్గం వేసిన ఒక సామాన్య భక్తుని అద్భుతమైన కథ.